జనం వైసీపీ పక్షానే ఉన్నారు. భారీ మెజార్టీతో గెలుస్తాం. ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్, ఎంపీ బొత్స ఝాన్సీ. ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు ఆడారి ఆనంద్, బొత్స ఝాన్సీ పశ్చిమ నియోజకవర్గం ప్రజలు వైసీపీ పక్షానే ఉన్నారని పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్, ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మీ అన్నారు. యాభై ఏడవ వార్డు వార్డు కార్పొరేటర్ ముర్రు వాణి నానాజీ, వార్డు అధ్యక్షులు పిన్నింటి అప్పలరాజు ఆధ్వర్యంలో వార్డు మొత్తం బైక్ ర్యాలీ జరిగింది. భారీ ఎత్తున కార్యకర్తలు, యువత ప్రజలు పాల్గొన్న ఈ కార్యక్రమంలో వార్డు ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పథకాలు ప్రజలకు ఎంతో మేలు చేశాయని అన్నారు. అనేక మందికి లబ్ధి చేకూర్చాయని తెలిపారు. నియోజకవర్గంలో గత పంతొమ్మిది నెలల నుంచి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్టు వివరించారు. అలాగే సేవా కార్యక్రమాల ద్వారా అనేక మందికి ఇతోధికంగా సహాయపడినట్టు పేర్కొన్నారు. ఎటువంటి పదవి లేకుండానే ఇంత అభివృద్ధి చేసిన తనకు ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని పేర్కొన్నారు. ఎమ్మెల్యే, ఎంపీ ఓట్లను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఓటమి భయంతో కూటమి అభ్యర్థి తప్పుడు విధానాలను అవలంబిస్తున్నారని విమర్శించారు. వ్యాపారులు, ఆర్పీలను బెదిరిస్తూ అక్రమదారిలో ఓట్లు పొందడానికి ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ర్యాలీలో పలువురు వైసీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు, యువత అత్యధికంగా పాల్గొన్నారు.